ఏవండి, లెగండి.
ఏమైంది?
పాలు తోడు పెట్టడం మర్చిపోయాను.
ఏదో పాము వచ్చినంత కంగారుగా లేపేవేంటే? మర్చిపోతే వెళ్ళి పెట్టుకో.
తోడు పెట్టాలంటే పెరుగుండాలి కదా, లేదు అయిపోయింది.
ఇప్పుడు నేనేం చెయ్యాలా? మంత్రాలేసి మంచినీళ్ళు మజ్జిగ చెయ్యాలా ఏంటి?
అంత శుద్ర పూజలు చేయనవసరం లేదు, వెళ్ళి పక్కింటి ఆంటీని అడిగితే సరిపోతుంది.
ఏంటి ఆడవాళ్ళలాగా పక్కింటికెళ్ళి మజ్జిగ తోడు అడగాల?
మీరే కదా ఇంట్లో కావాల్సిన అగ్గిపెట్ట కూడా నేనే తెస్తానన్నారు, మరి మాట నిలబెట్టుకోవాలి కదా. వెళ్ళండి వెళ్ళండి.
సంపుకు తింటుంది, దొరుకుతావు నువ్వు కూడా నాకు.
అబ్బా, ఈ టైంలో ఏ పనికి మాలినోడొచ్చాడు? ఈ టైంలో మీరొచ్చారేంటండి?
మజ్జిగ తోడు పెట్టడానికి రెండు మజ్జిగ చుక్కలు కావాలండి.
మజ్జిగ కావాలంటే దివ్య రావాలి కానీ మీరొచ్చారేంటి? తనింట్లో లేదా?
ఇంట్లోనే ఉందండి.
ఓ, ఒంట్లో బాలేదా?
బాగానే ఉందండి.
నిద్రపోతుందా?
అవునండి. రెండు మజ్జిగ చుక్కలకి రెండు వందల క్వశ్చన్లు అవసరమా? ఇస్తే వెళ్ళిపోతాను కదండి.
ఇటివ్వండి.
ఇదిగోడే మజ్జిగ చుక్కలు, వెళ్ళి తోడుపెట్టు.
ఎందులో తోడు పెట్టాలి? నీళ్ళల్లోనా?
నీళ్ళు ఎందుకు తోడు పెడతావే, పాల్లో తోడుపెట్టు.
పాలల్లో తోడు పెట్టాలంటే పాలుండాలి కదా.
మరి ఎందుకే మజ్జిగ తీసుకురమ్మన్నావు నన్ను?
ముందు మజ్జిగ తీసుకొస్తే తర్వాత పాల గురించి చెప్దామనుకున్నాను. ఏంటి అలా చూస్తున్నారు? వెళ్ళి తీసుకురండి.
ఏం మాట్లాడుతున్నావే? రాత్రి పదకొండు అయింది, ఇప్పుడు ఏ షాపులు ఉంటాయే?
అదంతా నాకు తెలీదు. అగ్గిపెట్టెతో సహా అన్నీ నేనే తెస్తానన్నారు కదా, వెళ్ళి తీసుకురండి.
ఓసే, ఒక మాట నిజం చెప్పు, నా సిచ్యువేషన్లో నువ్వు ఉండి అగ్గిపెట్టి కూడా నేనే తీసుకొస్తున్నాను నేను అనకపోతే నువ్వు ఏం చేసేదానివే?
అబ్బా, ఆశ దోశ నేనెందుకు చెప్తా? నేను చెప్పను. మీరే ఆ మాట అన్నారు కదా, వెళ్ళి తీసుకురండి.
పాలు కావాలా?
అవునండి.
ఉన్న పాలన్నీ ఇందాకే తోడు పెట్టేశానండి.
సరే అండి.
కమల్ గారు, మీరు గంటకోసారి వచ్చి ఇలా డోర్ కొట్టకండి.
ఏ నిద్ర డిస్టర్బ్ అవుతుందా?
కాదండి, మా ఆయన నన్ను తప్పుగా అనుకుంటాడు.
సరే అండి. ఈ రోజుకు వదిలేయే, రేపు తెల్లారే వెళ్ళి పాలు పెట్టి తీసుకొస్తాను.
హ్మ్, సరే.